అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెలలో కర్కాటక రాశి, ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయానికి వస్తే, వీళ్ళు గతంలో ఉన్న భూతగాదాల నుంచి కాస్త బయటపడే అవకాశం ఉంటుంది. పెద్దల్ని కలుసుకుంటారు, మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, పెద్దల సలహాని పాటిస్తూ ఉండాలి. ఈ విధంగా చేసినట్లయితే ఈ రాశి వారికి అన్ని రంగాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక వీరికి ఉన్నటువంటి సమస్యలు, ఎప్పటి నుంచో ఏదైనా సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఆ సమస్యలన్నీ మబ్బులు విడిపోయినట్లుగా విడిపోతూ ఉంటాయి. కాబట్టి గతంలో ఉన్న సమస్యలను తలుచుకుంటూ కుమిలిపోవద్దు, అది ఖచ్చితంగా తీరిపోయేది కనపడుతూ ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి వ్యవసాయ రంగానికి విషయానికి వస్తే వ్యవసాయ రంగం వారు కూడాను ఆర్థికంగా బాగుంటారు. వారికి ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి సజావుగా సాగుతూ ఉంటాయి. వీరికి భూ తగాదాలు, ఆ వ్యవసాయానికి సంబంధించి ఏదైనా పాత తగాదాలు ఏమైనా ఉన్నట్లయితే అవి సమసిపోయి ఎవరి హద్దులు వాళ్ళకి వచ్చేలా ఉంటూ ఉంటుంది. ఎందుకయ్యా అంటే ఈ భూతగాదాలన్నీ కూడాను మనకి మే నెలలో విషయానికి వచ్చేస్తే, మే నెల లేదు ఇప్పుడు మనకు రెండు కార్లు పండుతాయి కదా, ఈ రెండు కార్లలో పంట అయిపోయిన తర్వాత గెట్లు పెట్టేటప్పుడు కొంత జరిపి పెట్టుకుంటూ ఉంటారు. పక్కన వాడి గెట్టు కూడా పక్కన వాడి పొలాన్ని హద్దు కూడా మనలో కలుపుకుంటూ పోయేది కొంత చేస్తూ ఉంటుంటారు. అటువంటి సమస్య ఉన్నటువంటి వారు వ్యవసాయ రంగంలో మీరు ఆ సమస్య తీరే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి వ్యవసాయ రంగం వారు ఇటువంటి సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఈ మార్చి నెల వీరికి అనుకూలంగా ఉంది. అంతేకాకుండా వ్యవసాయము తర్వాత వ్యవసాయంలో కూడాను పంట చేతికి రావడము, అది ఆర్థికంగా మనం అనుకున్నంతగా డబ్బులు రావడము, దాన్ని సక్రమమైనటువంటి రీతిలో ఖర్చు పెట్టడం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వ్యవసాయ రంగం వారు ఎక్కడా కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. చక్కగా మీ యొక్క వ్యవసాయం ఏదైతే ఉందో దాన్ని ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటారు. ఇక వ్యాపారస్తులు, వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం కూడా మీకు అనుకూలమైనటువంటి వ్యాపారం కనబడుతూ ఉంది. ఈ వ్యాపారంలో ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని చూపిస్తూ ఉంటుంటారు. తద్వారా మీకు జనాకర్షణ, ధనాకర్షణ రెండూ కూడా వ్యాపారస్తులకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి వ్యాపారస్తులు ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా, నరదృష్టి ఏది తగలకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళండి. వ్యాపారస్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చాలా బాగా చేస్తూ ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక విద్య, విద్యారంగం విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు కఠినమైనటువంటి శ్రమను అనుభవిస్తూ చదవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పటివరకు చదివింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి చదివేది ఒక ఎత్తుగా మీరు చదవాలి. అట్లా చదివినట్లయితేనే మీరు కాస్త బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు కఠినమైనటువంటి పరీక్షా సమయాలు కాబట్టి ఇప్పుడు మీరు ఆ పరీక్షలో ఉత్తీర్ణులు కావాలి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ విలాసమైనటువంటి విషయాలను కాస్త పక్కకు పెట్టి చదువు మీద శ్రద్ధ వహించి ఎక్కువగా చదువు వైపే దృష్టి పెట్టినట్లయితే తప్పకుండా మీరు ముందుకు వెళ్ళే ఆస్కారం కనపడుతుంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం విషయానికి వస్తే రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను అనేక రకాలైన ఆఫర్లతోటి ముందుకు వెళ్తూ ఉంటారు, జనాన్ని ఆకర్షిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి మీలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఉత్సాహంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక రాజకీయము రాజకీయ రంగానికి వచ్చినట్లయితే వీరు పెద్దల మన్ననలు పొందుతూ ఉంటారు. వీరు చేయవలసిన ప్రతి కార్యము కూడాను అనుకున్న సమయానికి చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీ రాజకీయ భవిష్యత్తు ఎదిగేది కనపడుతూ ఉంది. కాబట్టి రాజకీయపరమైనటువంటి వాళ్ళు ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా, ఎక్కడా కూడా భయ భయపడకుండా, అంటే మన పై అధికారి నుంచి మనకు ధనం వస్తుందో రాదో, ఆ ధనాన్నే కదా మనం పెట్టుబడిగా పెట్టి జనానికి చేసే మంచి చేసేది అని భయపడకుండా పెద్దల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. జనాల యొక్క మన్ననలు కూడా పొందుతూ ఉంటారు. కాబట్టి రాజకీయ పరంగా అన్ని రంగాలుగా బాగుంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ఏ టెన్షన్స్ తీసుకోకుండా మీ రాజకీయ రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళవచ్చు. ఇక తర్వాత ఉద్యోగస్తులు ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగాల్లో కూడా మీకు ప్రతిదీ కూడా అనుకూల వాతావరణమే కనపడుతుంది. మీ యొక్క పైన ఉన్న అధికారులు కూడాను మీకు అనుకూలంగా ఉంటారు. చాలా బాగా చేశారు, నా యొక్క మాట నిలబెట్టారు అన్నట్లుగా మీరు ముందుకు పోతూ ఉంటారు. కాబట్టి ఉద్యోగ విషయంలో బదిలీలు అనేది మీకు కనపడినప్పటికీ కూడాను అది మీ దరిదాపుల్లో కూడా రావు. వచ్చినా అది తాత్కాలికమై మళ్ళా మీరు మీ స్థానంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఖచ్చితంగా కనపడుతూ ఉంది. ఏదో టెంపరవరీగా అక్కడికి పంపించడము, తర్వాత మళ్ళా తెచ్చుకోవడము, ఇలా కొంత చేసేది కనపడుతూ ఉంది. ఒకవేళ మీకు బదిలీలు అయినప్పటికీ అక్కడ కూడా మీకు వాతావరణం మంచి వాతావరణమే ఉంటుంది తప్ప ఎక్కడా కూడా ఉద్యోగస్తులు ఇబ్బంది పడవలసిన లేదు. ఇక విదేశీయానానికి వెళ్ళేటువంటి వారు మీ యొక్క విదేశీయానాన్ని అనుకూలంగానే చెప్పవచ్చు. కాబట్టి విదేశీయానానికి వెళ్ళాలి అనుకున్న వారు వీసా అప్లై చేయటము ఇటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మీరు ప్రశాంతంగా ఏర్పాట్లు చేసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా మంచి జరిగే ఆస్కారం కనబడుతూ ఉంది. కాబట్టి విదేశీయానానికి వెళ్ళాలనుకున్న అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవారు ఎవరైనా ఉన్నా సరే హాయిగా రావచ్చు. ఇక్కడ మీకు అనుకూలమైనటువంటి వాతావరణమే కనపడుతూ ఉంది. కాబట్టి మీరు కూడా ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా చక్కగా చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మనకి అన్ని వృత్తుల వారికి కూడాను, ముఖ్యంగా చేతి వృత్తులు చేతి వృత్తుల వారికి కూడాను అనుకూలమైన వాతావరణం కనపడుతూ ఉంది. మీరు ఇంతకు ముందు కంటే కూడా వ్యాపారాన్ని చాలా చక్కగా చేసుకుంటూ ఉంటారు. ఎటు తిరిగి అన్ని వృత్తుల వారికి కూడాను ఆదరణ బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ ఆదరణని మీరు పెంచుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంతకు ముందు మనం ఏదైనా తప్పులు చేసి ఉంటే వాటిని గుర్తు చేసుకుంటూ అవి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. అలా గనక వెళ్ళగలిగినట్లయితే తప్పకుండా ఈ యొక్క రాశి వారికి ఈ మార్చి నెల మొత్తం కూడాను అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కనపడుతూ ఉంది. ఇక వీరు పాటించవలసింది గురువుల్ని ఆశ్రయించడము, దత్తాత్రేయ పారాయణాలు చేయడము, మీ యొక్క పురోహితులు ఎవరైతే ఉన్నారో మీ ఇంటి పురోహితుల్ని గురువుగా భావించి అతడి యొక్క అతని చేత ఏదైనా పూజలు, అభిషేకాలు, అర్చనలు చేయించుకుంటూ అతడి యొక్క సంపూర్ణ ఆశీర్వచనాన్ని తీసుకుంటూ ఉండాలి. ఇంటి పురోహితుడు కూడా గురువుతో సమానంగా చెప్పబడుతూ ఉంది శాస్త్రంలో. ఆయన్ని త్రికరణ శుద్ధిగా నమ్మాలి. మనం గురువుని ఎంత బాగా నమ్మగలిగితే మన జీవితం అంత బాగా ఉంటుంది. గురువుని బాగా నమ్మినట్లయితే గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురుడు గురుగ్రహం అనేది దేవతలకి గురువు కాబట్టి ఆ దేవతల యొక్క గురువు అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే, ఆ గురుగ్రహ అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే మన ఇంటి పురోహితుడి ఆశీర్వచనం తీసుకోవాలి. మనకు పీఠాధిపతులు ఎవరైనా వచ్చినా లేదా మనం ఎక్కడికైనా వెళ్తే అక్కడ పీఠాధిపతులు ఉన్నా వారి దర్శనం చేసుకుని వారికి నమస్కారం చేసుకోవాలి. లేదు వారు అందుబాటులో లేరు అంటే అక్కడ ఆ ఆశ్రమంలో కాసేపు ప్రశాంతంగా కూర్చొని వారిని ధ్యానం చేసుకో, భగవద్ధ్యానమైనా పర్వాలేదు, ఆ భగవద్ధ్యానాన్ని చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ గురువు గ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. దత్తాత్రేయ పారాయణం చేయడం వల్ల కూడా గురువుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు మంచి జరిగే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా ఆ గురుడి అనుగ్రహాన్ని సంపాదించి ఉన్నత స్థాయిలో ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.